بالعلم بل بالأدب تنال أعلى الرتب، فعش حياة العلماء وقرأ.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత రహస్యాలను ప్రపంచానికి అందించేటువంటి సమయం. మానవులందరూ ఒక్కటే, మానవులందరి సృష్టికర్త ఒక్కడే. ఈ అసమానతలు లేవు. జీవితం క్షణభంగురం, గాలిలో దీపం లాంటిది. మానవులారా, ఒక రోజు మీరు మీ స్వామి సన్నిధిలో నించోవాలి అని ఆయన చెబుతుంటే వారికి ఆశ్చర్యమేస్తుంది. ఏంట్రా కులం లేదంటున్నాడు, మతం లేదంటున్నాడు, మానవులందరూ ఒక్కడే అంటున్నాడు, దేవుడు కూడా సృష్టికర్త ఒక్కడే అంటున్నాడు, మళ్ళీ మరో జీవితం ఉంది, చచ్చిన తర్వాత లెగుస్తారంటున్నాడు. బల్లజిబు అంజాహుం ముంజిరుం మిన్హుం ఫకాలల్ కాఫిరూన హాదా షైఉన్ నజీబ్. ఇది విచిత్రంగా ఉంది, ఇదేంటి మానవులందరూ ఒకటేంటి, చాలా కులాలు ఉన్నాయి, ఎక్కువ కులం తక్కువ కులం, వాడు వీడు ఎన్నో రకాలు ఉన్నాయి, ఎంతో మందిని మేము ఆరాధిస్తున్నాము. ఇంకా విషయం ఏంటి, చచ్చిపోయిన తర్వాత లెగుస్తాడంటయో. ఐదా మితన, మేము చచ్చిపోయాక, ఐదా మితన వకున్న తురాబా, మేం మట్టిలో మట్టి అయిపోయాక ఎవడండి లేపేది మమ్మల్ని? ఎందరో చచ్చిపోయారు భూమి ప్రారంభమైన కాడి నుంచి, ఎందరో చచ్చిపోతున్నారు ఇప్పటికీ. ఐదా మితన్న, మేం చచ్చిపోయాక, వకున్న తురాబా, మట్టిలో మట్టి అయిపోయాక, మేము అస్థిపంజరాలుగా మారిపోయాక, మా ఎముకలు శిథిలమైపోయాక,
ذلك رجع بعيد.
మళ్ళీ కొత్తగా లేపడతావా? ఇది విచిత్రంగా ఉంది, ఇది బుద్ధికి అందని విషయం. ఎవడు చెప్పాడండి? ఒక్కడైనా సచ్చినోడు వచ్చాడా? ఒక్కడైనా స్వర్గ నరకాలను చూశాడా? ఎవరైనా సరే సమాధిలో శిక్షలున్నాయని చెప్పాడా? సాక్షాత్తు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గ నరకాలను చూశారు. ఆ సమాధి బాధలను ఆయనకు చూపించడం జరిగింది. ప్రపంచ పూర్తి ప్రణాళిక భవిష్యత్తు యావత్తును ఆయన కళ్ళతో చూపించారు. కానీ ప్రజలు నమ్మడంలా.